పెట్టే రోజు దగ్గరగానే ఉంది. తప్పు, దుర్మార్గం ఎవరు చేసినా తప్పే. ఇలాంటి యథో పనులు ఆపేయండి. ఇక అక్కడ ఈ అన్నిటితో పాటు భలే ప్రహసనాలు, ఊదటం వచ్చో రాదో మనకు తెలియదు. ఓ శంఖం తీసుకుంటాడు ఈయన, ఊరికే ఇలాగ లిప్పు, పక్కన సౌండ్, స్పీకర్లోంచి సింక్ లేదు, రైలు వచ్చిన సౌండ్ ఊ అని అయిపోయింది అనుకుని పాపం ఈ బోరా తీసేసినా కూడా అక్కడ బోరా మోగిపోతుంది. ఆ శంఖం రైల్వే సౌండ్ లాంటి సోకాళ్ళు శంఖం సౌండ్ తీసేసినా మోగుతుంది. ఆ మాత్రం దానికి ఇంత డ్రామా అవసరం? ఏదో పెద్ద మనవాడు ఎలాగా ఏంటది నర్తనశాల సినిమాలో అర్జునుడు ఉత్తర గోగ్రహణం అప్పుడు ఇలాగా ఓ శంఖం ఊది వెళ్తాడు ఆయన. మరి అలాగా అర్జున శంఖారావం లాగా ఈయన కూడా ప్రజలు కృష్ణులు నేను అర్జునుడు అంటున్నానని అర్జునుడి గెటప్ వేసి మరి ఓ డమ్మీ శంఖం ఊదినప్పుడన్నా ఆ సింక్ చూసుకోవాలి, ఎన్ని సెకండ్లు అది సింక్ చూసుకోవాలి. ఆ సింక్ చూసుకుంటూ మానేసి మరి దొరికేశారు అడ్డంగా. అదీను కాక మరి నిన్న ఆయన మీటింగు మరి స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టు నైట్ మీటింగ్ రాసి ఇచ్చినట్టున్నాడు. ఈయనేమో మిట్ట మధ్యాహ్నం మీటింగ్లో మీరందరూ ఒకసారి మీ సెల్ ఫోన్ లైట్లు ఆన్ చేయండి అన్నాడు. పిచ్చెక్కిపోయింది జనాలకి. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిది లోకేష్ గారి మీటింగుల్లో కరెంటు తీసేస్తా ఉంటే ఆయన ఈ లైట్లు వేసి మీ సెల్ ఫోన్ లైట్లు ఆన్ చేయండి, ఆ వెలుగుల్లోనే మీటింగ్ చేసుకుందాం అని చెప్పి చెప్పారు. మరి కట్ అండ్ పేస్ట్ గాడు ఎవడో మరి రైటరు, మరి ఈయనకు ఉండాలిగా ఆ మాత్రం జ్ఞానము జ్ఞానము లేవు. మిట్ట మధ్యాహ్నం అదే ఏదో మీటింగ్లో మరి నేను నారా లోకేష్ కూడా చిప్పు దొబ్బిందా అని ఆయన ప్రశ్నించారు. బట్ నేను అంత క్లియర్గా చిప్పు దొబ్బిందా అని నాకు అడగవలసిన అవసరం లేదు. అడగవలసిన అవసరం లేదు అంటే అందులో రెండు మీనింగ్లు ఉన్నాయమ్మా. ఒకటి, అడగటం తప్పు అని అనుకోవచ్చు. రెండు, ఇంకా అంత మాట అనేసిన తర్వాత అడగవలసిన అవసరం ఏంటి అని కూడా అనుకోవచ్చు. ఏదేమైనా తమ విజ్ఞతను, తమ తెలివితేటలను జ్ఞానం లేని విదేశీ ప్రతినిధులు ఎవరన్నా మెచ్చుకుంటే మెచ్చుకోవచ్చేమో కానీ ఇలాగా పట్టపగలు లైట్లు వేయండి, డమ్మీ శంఖాలు, శంఖం తీసేసిన తర్వాత కూడా సౌండ్లు వచ్చేసి అడ్డంగా బుక్ అయిపోవటం, మీటింగుల్లో పచ్చి అబద్ధాలు ఆడేయటం, that is not at all in good taste. మరి తగ్గించుకుంటే మంచిది. రెండు అంశాలు ఉన్నాయి, ఫాస్ట్గా ముగిస్తా. ఒకటి, యాక్చువల్గా నిన్న జోధ్పూర్లో